హాయ్ అండి, నేను మీ వాహిని. Welcome to our channel Vahini's D S C World. ఈ ఛానల్లో ప్రతిరోజు కూడా ఎర్లీ మార్నింగ్ మీకు కరెంట్ అఫైర్ క్లాస్ అనేది అందివ్వడం జరుగుతుంది. సో ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన తారక్ వాహిని టెట్ అండ్ డిఎస్సి వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మన సెకండ్ ఛానల్ అయిన వాహినీస్ డిఎస్సి వాళ్ళని కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో చాలా మంది ఇప్పటికీ వందకి పైగా మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యారు. సో వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. మీరు పే చేయగలిగితే జాన్వరి వన్ నుంచి థర్టీ వన్ వరకు ఉన్న కరెంట్ అఫైర్ మొత్తాన్ని కూడా మీకు డైలీ పీడిఎఫ్ రూపంలో అందివ్వడం జరుగుతుంది. సో మీరు పే చేయగలిగితే థర్టీ రూపీస్, లేదు అంత పే చేయలేమంటే ఫిఫ్టీన్ రూపీస్ పే చేసి కూడా మీరు nine four nine four one six three four double seven అనే నెంబర్కి పే చేసి స్క్రీన్ షాట్ తీసి పెడితే వాళ్ళు మీకు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ చేస్తారు. ఇంతకు ముందు అంటే ఇది ఆరో తారీఖు కదా, ఇంతకు ముందు పీడిఎఫ్లు కూడా జనవరి వన్ నుంచి మీకు అందివ్వడం జరుగుతుంది. ఓకేనా? అలాగే డిసెంబర్ ట్వంటీ వన్ నుంచి థర్టీ వన్ వరకు ఉన్న లెవెన్ డేస్ పీడిఎఫ్, అలాగే డేస్ డేట్స్ కొన్ని ముఖ్యమైన విషయాలు కలిపిన పీడిఎఫ్ని కేవలం ఫైవ్ రూపీస్కే మీకు అందివ్వడం జరుగుతుంది. సో అది కూడా తీసుకోవాలి అంటే nine four nine four one six three four double seven అనే నెంబర్కి ఫైవ్ రూపీస్ పే చేస్తే ఆ పీడిఎఫ్ ఇస్తారు. థర్టీ లేదా ఫిఫ్టీన్ రూపీస్ పే చేస్తే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ చేస్తారు. ఇక నుంచి మీకు డైలీ పీడిఎఫ్ అనేది అందుతుంది. ఓకే ఫ్రెండ్స్, సో సుప్రీంకోర్టులో భారత ప్రభుత్వ అదనపు సొలిసిటర్ జనరల్గా మాజీ ఎంపీ కనకమేడల రవీంద్ర కుమార్ గారు సోమవారం బాధ్యతలు స్వీకరించారండి. ఇది మనం ఇంతకు ముందే చెప్పుకున్నాము. అదనపు సొలిసిటర్ జనరల్గా రవీంద్ర కుమార్ గారు నియమించబడతారని చెప్పి సో ఆయన సోమవారం బాధ్యతలు తీసుకోవడం జరిగింది. అథ్లెట్ అలాగే అర్జున్ అవార్డు గ్రహీత అయిన జ్యోతి యర్రాజీ, ఈమెది మన వైజాగ్ అండి. ఈమెకి thirty point three five lakhs ఆర్థిక సహాయాన్ని లోకేష్ గారు అందించారు. ఈవిడ ఘనత ఏంటంటే దక్షిణ కొరియాలో జరిగిన ఆసియా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో స్వర్ణ పతకం గెలుచుకున్నారనమాట. ఇది ఈవిడికి రెండో స్వర్ణం. ఇంతకు ముందే రెండు వేల ఇరవై మూడులో కూడా ఈవిడ గెలుచుకోవడం జరిగింది. ఎందులో గెలుచుకున్నారంటే వంద మీటర్లని పన్నెండు పాయింట్ తొమ్మిది ఆరు సెకండ్లోనే ఈవిడ కంప్లీట్ చేశారు. సో ఆ ఆసియా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ దక్షిణ కొరియా గుమీలో జరిగిందండి. మే ఇరవై ఏడు నుంచి ముప్పై ఒకటి వరకు జరిగింది. సో ఆ గేమ్స్లో స్వర్ణం సాధించినందుకు అభినందించి ఈవిడికి ఆర్థిక సహాయాన్ని లోకేష్ గారు అందించారు. తర్వాత వెయిట్ లిఫ్టర్ చంద్రిక గారిని కూడా అభినందించారు. ఈవిడ ఇస్తాంబుల్లో జరిగిన Asia Open International Power Lifting Championship లో రజత పథకాన్ని సాధించారండి, ఎయిటీ ఫోర్ కేజీస్ విభాగంలో. ఓకేనా? ఈ దక్షిణ కొరియా గుమిలో మే ఇరవై ఏడు నుంచి ముప్పై ఒకటి వరకు రెండు వేల ఇరవై ఐదులో జరిగాయి అని తెలుసుకున్నాం కదా ఆసియా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్. అందులో ఇండియాకి ఇరవై నాలుగు పథకాలు వచ్చాయండి. ఎనిమిది స్వర్ణం, పది రజతం, ఆరు కాంస్యం వచ్చాయి. సో మన ఇండియా అనేది ఈ గేమ్స్ లో సెకండ్ ప్లేస్ లో నిలిచిందనమాట.
ఈ గేమ్స్ అనేవి ఇరవై ఆరవ Asia athletics championship. Okay, next Janata Varadhi కార్యక్రమం అనేది మనకి పేపర్లో ఇవ్వడం జరిగింది. సో దాని గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. ఇది ఆంధ్రప్రదేశ్లో బీజేపీ ప్రజల సమస్యలు నేరుగా తెలుసుకొని వాటి పరిష్కారం కోసం ప్రభుత్వానికి ప్రజలకి మధ్య వారధిగా ఉండాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని, జనతా వారధి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారండి బీజేపీ వాళ్ళు. ఓకేనా? రెండు వేల ఇరవై నాలుగులోనే పురంధరేశ్వరి గారు పార్టీ కార్యాలయం నుండి జనతా వారధిని ప్రారంభించారు. అయితే ఇప్పుడు అది నేరుగా ప్రజల వద్దకే చేరేలాగా కలెక్టరేట్ల వద్ద నిర్వహించబడుతుంది అనమాట. దీన్ని రెండు వేల ఇరవై ఆరు జనవరి ఐదు సోమవారం నాడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడైన పివిఎన్ మాధవ్ విజయవాడలోని ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్ వద్ద ఈ జనతా వారధి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అలాగే దీన్ని ఇంకొంచెం ప్రజలకు ఇంకా చేరువ చేయాలి, ఇంకా తొందరగా సమస్యలు పరిష్కారం అవ్వాలని చెప్పి దీనికోసం ఆన్లైన్ పోర్టల్ని కూడా ప్రారంభించనున్నారు ప్రత్యేకంగా. అది జనవరి తొమ్మిదిన ప్రారంభించనున్నారు. ఇది జనతా వారధి కోసం. ఓకే, నెక్స్ట్ బంగారు భగవద్గీత అండి. ఉడిపి పుత్తిగ మఠాధిపతి సుగుణేంద్ర తీర్థకి ఢిల్లీకి చెందిన ఒక భక్తుడు బంగారు రేకులపై ముద్రించిన భగవద్గీతను అందించారు. ఇది సుమారు రెండు కోట్లు ఉంటదంట. ఏపీ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి ఎవరంటే డాక్టర్ డోల శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారు. కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్. ఏపీలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో జనవరి ఐదు రెండు వేల ఇరవై ఆరున ఓఎన్జీసీ గ్యాస్ బావిలో భారీ బ్లోఅవుట్ సంభవించిందండి. బావి నుంచి భారీగా గ్యాస్ లీక్ అయ్యి మంటలు చెలరేగడాన్ని బ్లోఅవుట్ అంటారనమాట. సో ఇది ఇరుసుమండలోని ఓఎన్జీసీ డ్రిల్లింగ్ సైట్లో మోరీ ఫైవ్ బావి నుండి గ్యాస్ లీక్ అయి మంటలు చెలరేగాయి. గోవా గవర్నర్ అశోక్ గజపతిరాజు ఈయన జూలై ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి కొనసాగుతున్నారు. ఏదైతే మనకి తెలుగు మహాసభలు జరుగుతున్నాయో ఆ మొత్తం పేపర్ అంతా కూడా వాటి గురించి ఈ త్రీ డేస్ వచ్చిందనమాట. ఓకేనా? సో అందులో ఈయన మాట్లాడడంతో ఈయనకి గురించి మనం రాసుకున్నాం. గ్రీన్లాండ్ ఏదైతే మనం వెనిజువెలాలో అమెరికా దాడి చేస్తుంది, మదురోని బంధించింది, తర్వాత ఆయన ప్లేస్లో అధ్యక్షురాలిగా రోడ్రిగ్స్ వచ్చింది అని చెప్పుకున్నాం కదా. సో ఆ ఏదైతే దాడి ఇదంతా జరుగుతుందో ముఖ్యంగా వినిపిస్తున్న పేరు ఏంటంటే గ్రీన్లాండ్ అని చెప్పి. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ద్వీపం అండి. ఇందులో జనాభా యాభై ఏడు వేల మంది ఉంటారు. ఎనభై శాతం భూమి మంచుతోనే ఉంటుందన్నమాట. ఓకే, నెక్స్ట్ రాష్ట్రంలో మొదటిసారి క్యారవాన్ వాహనాల్ని తీసుకురానున్నారండి. ఫస్ట్ నాలుగు మార్గాల్లో వీటిని నడపనున్నారు. రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ పోర్టల్ ద్వారా బుక్ చేసుకోవచ్చు అన్నమాట. Next A P state quantum mission డైరెక్టర్గా సివి శ్రీధర్ని నియామకం చేయనున్నారు. వన్ ఇయర్ ఈయన కొనసాగుతారండి. అయితే ఈ క్వాంటమ్ మిషన్ ఏంటి, దేనికోసం, అందులో ఏం శిక్షణ ఇస్తారు, ఎన్ని రోజులు ఇస్తారు, ఫీజా ఏంటి విషయాలన్నీ కూడా మనం ఇదివరకే తెలుసుకున్నాము. సో వాటిని ఇక్కడ మళ్ళీ డిస్కస్ చేయట్లేదు. ఓకేనా? క్వాంటమ్ మిషన్ డైరెక్టర్గా సివి శ్రీధర్ నియమించబడ్డారు. ఓకే, ఓకే అండి, ఇదనమాట January sixth current affair అయితే మీకు అందివ్వడం జరిగింది. సో ఈ పీడిఎఫ్లు కావాలంటే ఏం చేయాలనేది ఆల్రెడీ చెప్పాను కదా. అలాగే మీకు కంటెంట్కి సంబంధించిన పీడిఎఫ్లు కావాలన్నా సరే nine four nine four one six three four double seven అనే నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే ఏ పీడిఎఫ్ కావాలంటే ఆ పీడిఎఫ్ మీకు వివరాలు అందిస్తారు. మీకు అవి అవసరమైతే తీసుకోవచ్చు. ఓకేనా, ఇది విషయం. అలాగే మీకు రేపైతే కరెంట్ అఫైర్ క్లాస్ రాదు. ఎందుకంటే మొన్న ఒక సిస్టర్ అన్నారు, ఏ రోజైనా మీరు చేయలేకపోతే ముందు చెప్పండి మేడం, అసలు ఎర్లీ మార్నింగ్ నుంచి మీ క్లాస్ కోసం వెయిట్ చేస్తున్నాము ఇప్పటి వరకు, అందుకని మెసేజ్ పెట్టాను అని అన్నారు. సో అందుకని చెప్తున్నాను, నేను వెన్స్డే బిజీగా ఉండడం వల్ల ఆ రోజు క్లాస్ చెయ్యకపోవడం వల్ల మీకు థర్స్డే క్లాస్ రాదనమాట. ఓకేనా. సో పండగ పనులు అయితే వెన్స్డే చేద్దామని ఫిక్స్ అయ్యాను, అందుకని మీకు థర్స్డే రాదు. ఏదైతే మీకు ఏడో తారీఖు ఎనిమిదో తారీఖు కరెంట్ అఫైర్ మొత్తము కూడా మీకు శుక్రవారం అందించడం జరుగుతుంది. రెండు రోజులు కరెంట్ అఫైర్తో ఒకరోజు క్లాస్ చెప్పేసి శుక్రవారమే మీకు క్లాసు పీడిఎఫ్ అందిస్తాను అనమాట. ఓకేనా, ఇదే విషయము. సో మీరు థర్స్డే మార్నింగ్ అయితే వెయిట్ చేయొద్దు. ఓకే, ఆ రోజు మీరు ఎలా యూస్ చేసుకుంటారంటే, ఇంతకు ముందు ఏదైతే మనం కరెంట్ అఫైర్ మొత్తం చెప్పామో స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు మహా అయితే మూడు నాలుగు గంటలు అవుతుంది. ఒక్కొక్కటి ఒక ఐదు నిమిషాలు ఎనిమిది నిమిషాలు అంతకంటే ఎక్కువ లేదు కాబట్టి. సో అదంతా కూడా ఒక్కసారి రివిజన్ చేసుకోండి. మీకు పీడిఎఫ్లో ఆల్రెడీ అందాయి కాబట్టి అవన్నీ ఒకసారి అలా రివిజన్ చేసేయండి. ఎందుకంటే ఇది మనకి సబ్జెక్ట్ కాదు గుర్తుండడానికి. సో అప్పుడప్పుడు రివిజన్ చేస్తుండాలి. అలాగే ఏ రోజు ఆ రోజు చదివేయాలి, అన్నీ ఒకేసారి చదువుతాం అని పెట్టుకొని కూర్చుంటామంటే కాదు. కాబట్టి అందుకని నేను మీకు ఏ రోజు ఆ రోజు అందివ్వడానికి ట్రై చేస్తున్నాను అనమాట. ఓకేనా, ఒకేసారి మొత్తం బుర్రలోకి ఎక్కించేద్దామంటే ఒక్కటి కూడా గుర్తుండదు. ఓకేనా, ఓకే, thank you.